సంవత్సరం పాటు నిల్వ చేసుకునే usirikaya candy చాలామంది ప్రిపేర్ చేస్తుంటారు, కానీ దీంతో ట్రై చేసి ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి. చక్కెర వేయకుండా ప్రిపేర్ చేస్తున్నాము, అదే usirikaya candy స్పెషాలిటీ, హెల్దీగా. సో వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. సంవత్సరం పాటు నిల్వ చేసుకోవడమే కాదు, హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు బయట చాక్లెట్స్ జోలికే పోదు. మరి లేట్ చేయకుండా let's get into the video. Hi, hello, నమస్తే, నేను మీ Tej. Welcome back to R K's Khichdi. అస్సలు చక్కెర వేయకుండా హెల్దీగా usirikaya candy ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను వాటర్ని అయితే బాయిలింగ్ కోసం రెడీగా పెట్టుకున్నా. సో that మనం ఉసిరికాయలకు అనేటివి స్టీమ్ ఇద్దాం ఇప్పుడు. సో హాఫ్ కేజీ వరకు నేను పెద్ద పెద్ద ఉసిరికాయలను అయితే ప్రిఫర్ చేస్తున్నాను వీడియోలో మీరు చూస్తున్న విధంగా. ఇప్పుడు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మధ్య మధ్యలో జస్ట్ ఒక్క టూ టు త్రీ టైమ్స్ మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది, స్టీమ్ మంచిగా అయిందా లేదా అని. మీ ఇంట్లో ఫోర్క్ స్పూన్ ఉన్నట్టయితే ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా ఫోర్క్ స్పూన్ లోపలికి వెళ్ళినట్టయితే ఇంకా డన్, మన ఉసిరికాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఫోర్క్ స్పూన్తో చెక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్తో ఒక్కటి పట్టుకొని చూడండి, కంప్లీట్గా ఈ విధంగా రిమూవ్ అయిపోయినట్టయితే మన ఉసిరికాయలు స్టీమ్ అయ్యి రెడీగా ఉన్నట్టు అనమాట. లోపట ఇప్పుడు గింజ అన్నిటికీ కూడా సపరేట్ చేసుకుంటున్నాను. సో ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలు అన్నిటినీ కూడా నేను సపరేట్ ఒక బౌల్లోకి అయితే మనం ట్రాన్స్ఫర్ అయితే చేసుకుందాం. ఉసిరికాయలో ఉండే గింజలు మనం సపరేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఉసిరికాయలని మాత్రమే నేను ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, చక్కెర వేయకుండా ఉసిరికాయల క్యాండీ అని చెప్పినాను కదా. సో చక్కెర బదులు నేను మిశ్రీ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది నేను వేస్తున్నది అదే, ఒకటిన్నర కప్పు లేదా రెండు కప్పుల వరకు మిశ్రీలను యాడ్ చేస్తున్నాను. బెటర్ గడ్డ మిశ్రీ తీసుకున్నాను నేను. మంచిగా గ్రైండర్లో పొడి అనేది చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా ఏమీ ప్రాబ్లం లేదు. బయట మార్కెట్లో మీకు ఆల్రెడీ గ్రైండ్ చేసిన లేకపోతే చిన్న చిన్న గ్రాన్యూల్స్ మాదిరిగా దొరుకుతాయి మిశ్రీ అనేవి. అందులో మ్యాక్సిమం చక్కెర కలిసే ఛాన్స్ ఉందన్నమాట. బెటర్ మీరు ఏం చేయండి అంటే మంచి గడ్డ మిశ్రీ అనేది ప్రిఫర్ చేయండి. మీకు ఈజీగా హాఫ్ కేజీ వన్ కేజీ అట్లా అమ్ముతారు. అది తీసుకున్నట్టయితే ఈవెన్ చక్కెరకి బదులు పిల్లలకి ఈ మిశ్రీ పెట్టినట్టయితే చాలా చాలా హెల్దీ. సో వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని నేను హోల్ నైట్ అయితే అట్లనే రెస్ట్ అనేది ఇస్తున్నా. మీరు చూడొచ్చు కంప్లీట్గా పాకం అంతా కూడా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది, సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఉసిరికాయలని మాత్రమే సపరేట్ చేసుకొని ఒక ప్లేట్ లేదా బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా మిశ్రీ చాలా మంచిది మన హెల్త్కి. పిల్లలు పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. At the same time healthy కూడా. బెటర్ చక్కెరకి బదులు ఏమైనా స్వీట్స్ ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకున్నా కానీ పిల్లలకి పెట్టినప్పుడు చక్కెర బదులు మిశ్రీ అనేది యూజ్ చేయండి, చాలా మంచిది మన హెల్త్కి. ఫ్యూచర్లో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకపోతే అట్లా ప్రాబ్లమ్స్ హెల్త్ ఇష్యూస్ రాకుండా చాలా వరకు మనం ప్రొటెక్ట్ చేయగలుగుతాం పిల్లల్ని. ఇప్పుడు మిశ్రీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాము, చక్కెర అంతా కూడా కంటెంట్ బయటకు వచ్చింది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఆ వాటర్ మనం తాగేయచ్చు కూడా, చాలా మంచిది కూడా మన హెల్త్కి. ఇప్పుడు సపరేట్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలని ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ విధంగా ఉందన్నమాట. వాటర్ అంతా కూడా పోయిన తర్వాత ఇంకొక నైట్ నేను మంచిగా దానికి రెస్ట్ అనేది ఇచ్చినాను, ఎందుకంటే అదంతా కూడా ఎండాలి కాబట్టి. ఎండలో అస్సలు వేయొద్దు, అంటే ఎండబెట్టడానికి అస్సలు ఎండ ప్రిఫర్ చేయకండి. కొంచెం సన్లైట్ లేని ఏరియాలోనే మనం ఇంట్లోనే ఎక్కడైనా మంచిగా దీనికి రెస్ట్ అనేది ఇచ్చినట్టయితే కంప్లీట్గా అదంతా కూడా మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీలైతే కొంచెం స్వీట్నెస్ ఇంకా కావాలి అనుకుంటే లైట్గా లైట్గా నేను ఏదైతే మిశ్రీ పొడి అనేది ఇంకొక రెండు మూడు స్పూన్లు యూస్ చేసుకొని బాగా ఒక్కసారి కలిపేసుకుంటే ఇంకా మన క్యాండీ రెడీ అయిపోతుంది. ఒక గాజు లాంటి కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక సంవత్సరం పాటు మంచిగా ఉంటుందన్నమాట నిల్వ అనేది. ఎప్పుడైనా మీ పిల్లలకు పెట్టొచ్చు, మీరు కూడా తినొచ్చు. ఇది వాళ్ళ video healthy candy recipe without sugar అనమాట. వీడియోని నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, వీలైతే హైప్ని కూడా చేయండి. వీడియో అనేది మరింత మందికి రికమెండ్ అవుతుంది. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.